Ram Charan game changer సినిమాకు ఇప్పుడు కష్టాలన్నీ చుట్టుముట్టాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు సమస్యలతో game changer సినిమా విడుదలకు ముందే అష్ట కష్టాలు పడుతోంది. ఈ సినిమా విడుదలకు పట్టుమని పదిహేను రోజులు కూడా సమయం లేదు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో అనౌన్స్ చేసిన సినిమా ఇది. ఇన్నాళ్ల పాటు కష్టాలు పడి పడి మొత్తానికి షూటింగ్ను ముగించేసి రిలీజ్కు సిద్ధమైపోతే ఉన్నట్టుండి కష్టాలన్నీ కూడా ఒకేసారి చుట్టుముట్టిన పరిస్థితి. దీంతో మెగా ఫ్యాన్స్లో ఒకటే ఆందోళన. అసలు ఈ సినిమా ఫలితం ఎలా ఉంటుందన్న సంగతిని పక్కన పెడితే ఇన్ని సమస్యల మధ్య కూడా ఈ సినిమా హిట్ అయ్యి మంచి కలెక్షన్లను రాబడితే అది రికార్డే అని ఘనంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి. అసలు గేమ్ చేంజర్ చుట్టూ ముసురుకున్న సమస్యలు ఏంటి? ఈ సినిమా రిజల్ట్ మీదే ఓ పెద్ద స్టార్ హీరో సినిమా భవితవ్యం ఆధారపడి ఉండటం ఏమిటి? allu arjun చేసిన నిర్వాకంతో ram charan సినిమాకు వచ్చిన నష్టమేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. గేమ్ చేంజర్ సినిమా ఎదుర్కొంటున్న మొట్టమొదటి సమస్య ఈ సినిమాకు బజ్ లేకపోవటం. ఎస్, ఇది పచ్చి నిజం. మెగా ఫ్యాన్స్ కూడా ఒప్పుకొని తీరాల్సిన విషయం ఇది. అంత గొప్ప శంకర్ గారు ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. పాన్ ఇండియన్ స్టార్ అయిన mega power star Ram Charan గారు ఈ సినిమాలో హీరోగా నటిస్తున్నారు. తండ్రి కొడుకులుగా మొట్టమొదటిసారి డబుల్ రోల్లో కూడా ram charan గారు నటిస్తున్నారు. పైగా dil Raju గారు కూడా నిర్మాత. ఏకంగా ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ను పెట్టి మరీ ఈ సినిమాను ఘనంగా తీశారట కూడా. కానీ ఇంత చేసినా కూడా ఈ సినిమాలో అందరూ గొప్ప గొప్ప యాక్టర్లు, గొప్ప గొప్ప టెక్నీషియన్లు, గొప్ప డైరెక్టర్, మెగా ప్రొడ్యూసర్ అంతా గొప్పవాళ్లే కనిపిస్తున్నా సరే ఈ సినిమాకు ఊహించినంత బజ్ అయితే రావటమే లేదు. ఒక్కసారి మీరే ఆలోచించండి. allu arjun పుష్ప టూ సినిమాకు విడుదలకు ముందే దేశవ్యాప్తంగా సినీ ఆడియన్స్లో ఎలాంటి బజ్ ఉంది? ఈ గేమ్ చేంజర్ సినిమాకు బజ్ ఎలా ఉందన్నది మీరే గమనించండి. పుష్ప టూ సినిమాకు అయితే నెల రోజుల ముందు నుంచే దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో ప్రీ రిలీజ్ ఫంక్షన్లు చేశారు. ప్రతిరోజు కూడా ఆ సినిమాకు సంబంధించి ఏదో ఒక ఈవెంట్ ఉండేలా చూసుకున్నారు. ప్రమోషన్స్ ఘనంగా చేసుకున్నారు. నెల రోజుల ముందు నుంచే తమ సినిమాను బలంగా జనాల్లోకి తీసుకెళ్లేలా ప్లాన్ చేసుకున్నారు. ఆ మార్కు ప్రమోషన్స్ మాయాజాలాన్ని game changer cinema team చేయలేకపోతుంది. అయితే దీనికి ప్రధాన కారణం ఏమిటి అన్నది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికే ఓ టీజర్ రిలీజ్ అయింది. ఒకటికి నాలుగు పాటలు కూడా రిలీజ్ అయ్యాయి. టీజర్ అయితే ఇంట్రెస్టింగ్గానే ఉంది, కానీ పాటలు మాత్రం బాగా దెబ్బ కొట్టేశాయి. ఒక్క పాట కూడా క్యాచీగా లేదు. సోషల్ మీడియాలో వైరల్గా మారింది కూడా ఏమీ లేదు. ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత అయినా ఈ సినిమాకు బజ్ ఏర్పడుతుందా, సగటు సినీ ఆడియన్స్లో ఈ సినిమా పట్ల క్యూరియాసిటీ ఏర్పడుతుందా అన్నది చూడాల్సి ఉంది. శంకర్తో కాకుండా ఇదే సినిమాను ఏ తెలుగు దర్శకుడితో తీసినా కూడా ఎందుకంటే ఎక్కువ బజ్ ఈ సినిమాకు వచ్చి ఉండేదన్నది నా అభిప్రాయం. అలాని నేను శంకర్ గారిని అవమానిస్తూ మాట్లాడటం లేదు. ఎందుకునే ఏమో కానీ శంకర్ గారు ఈ తరం తెలుగు ఆడియన్స్కు కనెక్ట్ కాలేకపోతున్నారు. ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే గేమ్ చేంజర్ సినిమా ఎదుర్కొంటున్న రెండో అతిపెద్ద సమస్య శంకర్ గారి ఇమేజ్. ఎస్, శంకర్ గారు గొప్ప దర్శకుడే, కాదు అంటలేదు. ఎన్నో గొప్ప గొప్ప సినిమాలను గతంలో తీసిన వ్యక్తే, ఆ విషయాలన్నీ కూడా కాదంటలేదు. కానీ ఈ మధ్య శంకర్లో మునుపటి మ్యాజిక్ కనిపించడం లేదన్నది వాస్తవం. అవే పాత సినిమా కథలను మళ్ళీ కొత్తగా చూపిస్తున్నారు అనే భావనే ఆయనలో కనిపిస్తుంది. కానీ ఈ తరానికి తగ్గట్టుగా కథ, స్క్రీన్ ప్లేను రాసుకుందామన్న భావన ఆయనలో లేకపోవటం బాధాకరం. ఇండియన్ టూ సినిమాని చూసిన తర్వాత సగటు సినీ ఆడియన్స్ భావన అదే. భారతీయుడు సినిమాకి దాని సీక్వెల్గా వచ్చిన భారతీయుడు టూ సినిమాకు అసలు తేడా ఏమైనా ఉందా? అదే చంపడం, అదే తరహా స్క్రీన్ ప్లే. కానీ భారతీయుడు సినిమా హిట్ అయింది, దాని సీక్వెల్ మాత్రం డిజాస్టర్ అయింది. అందుకు ప్రధాన కారణం హ్యూమన్ ఎమోషన్స్. సీక్వెల్లో ఇదే మిస్ అయింది. రెండు వేల పదో సంవత్సరంలో శంకర్ దర్శకత్వంలో రజనీకాంత్ గారు హీరోగా రోబో అనే సినిమా వచ్చింది. బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఆ తర్వాత నంబర్ అంటూ త్రీ ఈడియట్స్ సినిమాను రీమేక్ చేశారు, అది కాస్త ఫ్లాప్ అయింది. ఆ తర్వాత విక్రమ్తో ఐ సినిమాను తీశారు, అది కూడా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత రజనీకాంత్తోనే మళ్ళీ రోబో టూ పాయింట్ ఓ అనే సినిమాను తీశారు, అది కూడా ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. ఆ తర్వాత ఇండియన్ టూ సినిమాను తీశారు, అదైతే ఘోరంగా డిజాస్టర్ అయింది. ఓ రకంగా శంకర్ గారి ఇమేజ్ను సమూలంగా ఆ సినిమా నాశనం చేసింది. అంటే రెండు వేల పదో సంవత్సరం నుంచి నేటి వరకు దాదాపుగా పదిహేనేళ్లుగా శంకర్ గారికి గట్టి హిట్ ఒక్కటి కూడా లేనే లేదు. ఇప్పుడు ఈ సినిమా కూడా హిట్ అవుతుందన్న నమ్మకం చాలామందికి లేదు. అందుకే ఈ సినిమాకు ఆశించిన రీతిలో బజ్ క్రియేట్ అవడం లేదు. నేను ఇందాక చెప్పినట్టుగా ఈ సినిమాకు శంకర్ కాకుండా వేరే ఇతర దర్శకుడు అయినా సరే ఈ సినిమాకు కాస్త కూస్తో బజ్ ఏర్పడి ఉండేది. కానీ శంకర్కు వచ్చిన ఈ మధ్య వరుస ఫ్లాప్ల వల్లే ఈ సినిమాకు నెగిటివ్ ముద్ర పడిపోయింది. అయితే కాస్తో కూస్తో రిలీఫ్ ఏంటయ్యా అంటే ఈ సినిమా కథను రాసింది శంకర్ గారు కాదు, కార్తీక్ సుబ్బరాజు గారు. స్క్రీన్ ప్లేను మాత్రమే శంకర్ గారు రాసుకున్నారు. చూడాలి మరి ట్రైలర్ వచ్చాకైనా ఈ సినిమా పరిస్థితిలో మార్పు వస్తుందో లేదో అన్నది. ఇక గేమ్ చేంజర్ సినిమా ఎదుర్కొంటున్న మూడో అతిపెద్ద సమస్య టికెట్ల రేట్ల పెంపు ఇష్యూ. గేమ్ చేంజర్ సినిమాకు Dil Raju గారు ఏకంగా ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ను పెట్టారట. శంకర్ అడిగిందే తడవుగా ఎంత అడిగితే అంత బడ్జెట్ను ఇచ్చారు. ఇప్పటికే ప్రీ రిలీజ్ బిజినెస్ ద్వారా నాన్ థియేట్రికల్ బిజినెస్ రూపంలో అంటే ఓటీటీ హక్కులు, శాటిలైట్ హక్కుల రూపంలో నూట నలభై కోట్ల రూపాయల వరకు వచ్చాయని తెలుస్తుంది. అంటే గేమ్ చేంజర్ సినిమా నిర్మాత అయిన Dil Raju గారు గట్టెక్కాలంటే ఈ సినిమాకు ఇంకా మూడు వందల అరవై కోట్ల రూపాయలకు పైగానే కలెక్షన్లు రావాల్సిన అవసరం ఉంటుంది. ఈ సినిమాకు ప్రధానంగా ఉన్నది తెలుగు మార్కెటే. ఎంత తమిళ దర్శకుడు ఈ సినిమాను తీస్తున్నా సరే గేమ్ చేంజర్ సినిమాకు, ram charan సినిమాకు తమిళనాడులో పెద్దగా కలెక్షన్లు రావు, రాలేవు. Pushpa two cinema pan India లెవెల్లో అంత పెద్ద హిట్ అయితేనే ఆ సినిమాకు మూడు వారాల్లో తమిళనాడులో వచ్చింది అక్షరాల ముప్పై మూడు కోట్ల రూపాయల షేర్. గేమ్ చేంజర్ సినిమాకు తమిళనాడులో పదిహేను కోట్ల నుంచి ఇరవై కోట్ల లోపు కలెక్షన్ వస్తేనే చాలా గొప్ప అనుకోవాల్సి వస్తుంది. ఇకపోతే హిందీ మార్కెట్లో కూడా ఈ సినిమాకు ఏమాత్రం బజ్ లేదు. పనిగట్టుకుని మరి హిందీలో డబ్ చేసి కలెక్షన్ రాకపోతే పరువు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక కర్ణాటకలోను కేరళలోను ram charan సినిమాకు వస్తే గిస్తే మరో ఇరవై కోట్ల రూపాయల కలెక్షన్లు వస్తాయేమో. అంటే ఈ లెక్కన చెప్పుకోవాలంటే ఓ అరవై కోట్ల రూపాయల వరకు ఇతర ప్రాంతాల నుంచి కలెక్షన్లు వస్తాయని అనుకున్నా కనీసం మూడు వందల కోట్ల రూపాయల కలెక్షన్లు కేవలం తెలుగు రాష్ట్రాలతో పాటుగా ఓవర్సీస్ నుంచే గేమ్ చేంజర్ సినిమా రాబట్టుకోవాల్సి ఉంటుంది.
తెలుగు రాష్ట్రాల్లో టికెట్ల రేట్ల పెంపు లేకుండా ఈ రేంజ్ టార్గెట్ను game changer సినిమా చేరుకోగలదా అనేదే ఇక్కడ అతిపెద్ద సమస్య. బెనిఫిట్ షోలు తెలంగాణలో ఉండవట, టికెట్ల రేట్ల పెంపు కూడా ఉండదని తెలంగాణ ముఖ్యమంత్రి గారు తేల్చి చెప్తున్నారు. Allu Arjun ఇష్యూ వల్ల మొత్తం ఇండస్ట్రీ కూడా డిఫెన్స్లో పడిపోయింది. దానివల్ల గేమ్ చేంజర్ సినిమా కూడా ఇబ్బందుల్లో పడబోతుంది. టికెట్ల రేట్లను పెంచుకునే వెసులుబాటు, బెనిఫిట్ షోలను వేసుకునే వెసులుబాటును రేవంత్ రెడ్డి సర్కారు కనుక ఇవ్వకపోతే Dil Raju గారికి ఈ సినిమా వల్ల నష్టాలు తప్పెట్టలేవు. ఇక గేమ్ చేంజర్ సినిమా ఎదుర్కొంటున్న నాలుగో సమస్య పుష్ప టూ సినిమా కలెక్షన్ల టార్గెట్. అసలే బజ్ లేదురా నాయనా, ఏం చేసినా ఎంత చేసినా సినిమాకు బజ్ రావటం లేదురా నాయనా అని సతమతమవుతూ ఉంటే పుష్ప టూ సినిమా మాత్రం రోజు రోజుకు కలెక్షన్ల టార్గెట్ను పెంచుకుంటూ పోతుంది. మూడు వారాల్లోనే ఈ సినిమాకు పదిహేడు వందల కోట్లకు పైగా కలెక్షన్లు వచ్చినట్టు ఆ సినిమా టీం అధికారికంగా చెబుతోంది. సంక్రాంతిలోపు మరో మూడు వందల కోట్ల కలెక్షన్లు వచ్చి తీరుతాయి కూడా. మొత్తంగా చూసుకుంటే రెండు వేల కోట్ల రూపాయల గ్రాస్ మార్కును పుష్ప టూ సినిమా దాటడం ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇదే గేమ్ చేంజర్కు అతిపెద్ద సవాలుగా మారింది. ఫస్ట్ డే కలెక్షన్ల నుంచి మొదలు పెడితే ఓవరాల్ కలెక్షన్ల వరకు Allu Arjun పుష్ప టూ సినిమాతోనే గేమ్ చేంజర్ సినిమాను ఫ్యాన్స్ కంపేర్ చేస్తూ ఉంటారు. అభిమానుల అంచనాలను ఆ సినిమా అందుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రేంజ్లో సినిమాలో కంటెంట్ లేకపోతే మాత్రం బన్నీ సినిమాకు పోటీగా నిలవలేమని భావించే గేమ్ చేంజర్ సినిమా డిసెంబర్లో కాకుండా సంక్రాంతికి పోస్ట్ పోన్ అయిందన్న వార్తలు షికార్లు చేయడం ఖాయం. చూడాలి మరి ఈ విషయంలో ఏం జరుగుతుందో అన్నది. ఇక చివరిగా గేమ్ చేంజర్ సినిమా ఎదుర్కొంటున్న ఐదో సమస్య ఇండియన్ త్రీ సినిమా భవిష్యత్తు. ఎస్, ఇప్పుడు కమల్ హాసన్ గారి ఇండియన్ త్రీ సినిమా భవితవ్యం అంతా కూడా గేమ్ చేంజర్ సినిమా రిజల్ట్ పైనే ఆధారపడి ఉంది. ఇండియన్ టూ సినిమా దెబ్బకు శంకర్ గారి సినిమా అంటేనే డిస్ట్రిబ్యూటర్లు భయపడుతున్నారు. గేమ్ చేంజర్ సినిమాను అయినా కొంటాం కానీ ఇండియన్ త్రీ సినిమా ఊసే తేవద్దంటూ డిస్ట్రిబ్యూటర్లు కండిషన్లు పెడుతున్నారు. ఆ రేంజ్లో డిస్ట్రిబ్యూటర్లనే కాదు ప్రేక్షకులను కూడా సినిమా భయపెట్టింది. ఆ సినిమాకు సంబంధించి మూడో పార్ట్ కూడా ఇప్పటికే రెడీగా ఉంది. షూటింగ్ కూడా పూర్తయిపోయింది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ సినిమా కూడా రిలీజ్కు రెడీగా ఉంది. కాకపోతే భారతీయుడు త్రీ సినిమాను కొనేందుకు డిస్ట్రిబ్యూటర్లు ముందుకు రావటం లేదు. ఒకనొక తరుణంలో అయితే నేరుగా ఓటీటీలోనే రిలీజ్ చేస్తారన్న వార్తలు కూడా వచ్చాయి. కానీ ఈ మధ్య శంకర్ గారు మాత్రం ఆ వార్తలు పుకార్లేనని తేల్చి చెప్పారు. థియేటర్లలోనే ఇండియన్ త్రీ సినిమాను రిలీజ్ చేయాలని ఉందంటూ ఆయన క్లారిటీ ఇచ్చారు. కానీ డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు మాత్రం ఈ సినిమా వైపు మొగ్గు చూపడం లేదు. అదే ఇప్పుడు శంకర్ గారికి సమస్యగా మారింది. ఒకవేళ గేమ్ చేంజర్ సినిమా కనుక గట్టి హిట్ కొడితే, థియేటర్లోనే మంచి లాభాలను తెచ్చిపెడితే అప్పుడు తన ఇండియన్ త్రీ సినిమాను కూడా కొనేందుకు డిస్ట్రిబ్యూటర్లు ముందుకు వస్తారన్నది శంకర్ గారి ఆశ. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇండియన్ త్రీ సినిమాను థియేటర్లోనే విడుదల చేయించాలన్నది ఆయన పంతం. ఆయన కోరిక నెరవేరాలంటే గేమ్ చేంజర్ సినిమా తప్పకుండా హిట్ అవ్వాల్సిన అవసరం ఉంది. లేదంటే మాత్రం ఇండియన్ త్రీ సినిమాను ఇక థియేటర్లలో చూడలేరు కూడా. చూడాలి మరి ఇన్ని కష్టాలను దాటుకుని మరి గేమ్ చేంజర్ సినిమా హిట్ కొడుతుందా లేదా అన్నది. ఇదండి గేమ్ చేంజర్ సినిమా ఎదుర్కొంటున్న కష్టాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.